ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం, అవనిలో సగం, అన్నింటా సగం. స్త్రీ లేకపోతే జననం లేదు, గమనం లేదు. ప్రతి సంవత్సరం ఉమెన్స్ డే రాగానే ఇలాంటివి ఓ 4 లైన్లు రాసేసి తమ జీవితంలో ఉన్న స్త్రీల ఫోటోలు పెట్టేసి హ్యాపీ ఉమెన్స్ డే అని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తారు. మరి వీళ్ళంతా నిజంగా స్త్రీలను గౌరవిస్తున్నారా? గౌరవించడం అంటే గౌరవంతో పిలవడమో, బస్సులో వెళ్తున్నప్పుడు సీట్ ఇవ్వడమో కాదు. స్వేచ్ఛగా మాకు నచ్చినట్లు బ్రతికే అవకాశం ఇస్తే చాలు. బాగా చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేస్తున్నారు, నచ్చినవి తింటున్నారు, నచ్చినట్లు తిరుగుతున్నారు, మీకు స్వేచ్ఛ లేకపోవడం ఏంటి అంటారేమో. అవును, నిజమే, ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఇలా చేస్తున్న ప్రతి పని ఏ క్షణం ఏం జరుగుతుందో అన్న భయంతోనే చేస్తున్నాం. అతిథి దేవోభవ అనేది భారతీయ సంస్కృతి. కానీ ప్రపంచ యాత్రలో భాగంగా మన దేశానికి వచ్చిన ఓ విదేశీ మహిళకు అతిథి మర్యాదలు కాదు కదా, కనీస భద్రత కూడా లేదని మొన్ననే నిరూపితమైంది. తన భర్త ముందే 7 కామాంధులు ఆ మహిళపై సామూహిక అత్యాచారం చేశారు. కానీ ఆ మహిళ మాత్రం ఈ చేదు అనుభవాన్ని ఇక్కడే వదిలేసి ఆత్మనిబ్బరంతో తన యాత్రలో భాగంగా నేపాల్ చేరింది. ఇలాంటి ప్రతికూల పరిస్థితులకు కుంగిపోకుండా జీవితంలో ధైర్యంగా ముందుకెళ్లాలంటూ భారతీయ మగువలకు చక్కని సందేశాన్ని అందించింది. పాపం ఆమెకేం తెలుసు ఇక్కడ ఇలాంటి ఘటనలు జరగడం సహజమని. అయినా ఓ 2 రోజులు బ్రేకింగ్ న్యూస్లు, మహా అయితే క్యాండిల్ ర్యాలీలు, ఆ తర్వాత అంతా మామూలే కదా. ఇలాంటి ఘోరాలు ఎన్ని చూస్తున్నాం. ఎవరి మీద ఆధారపడకుండా మా కాళ్ళ మీద మేము నిలబడాలని, ఏదో ఒక ఉద్యోగం చేయాలని బయటకు వస్తున్నాం. కానీ విచిత్రం ఏంటంటే అవకాశాల్లో సగమంటూ మమ్మల్ని ప్రోత్సహించడానికి ప్రయత్నించే వాళ్లే దాన్ని ఆచరణలో పెట్టడం లేదు. నియామకాల సమయంలో పురుషులతో పోలిస్తే మహిళల వైవాహిక స్థితి, వయస్సు, నివసించే ప్రదేశాన్ని పరిగణనలోకి తీసుకుంటామని 38% మంది హెచ్ఆర్ మేనేజర్లు ఓ సర్వేలో వెల్లడించారు. ఏ మేం కూడా పురుషులతో సమానంగా పనిచేస్తున్నాం కదా, మరి మా వ్యక్తిగత వివరాలతో సంబంధం ఏంటి? సరే, ఇవన్నీ దాటి చివరికి ఉద్యోగం తెచ్చుకున్నాం. ఆఫీస్లో అంతా సజావుగా సాగుతుంది అనేది కొందరికి మాత్రమే వర్తిస్తుంది. సహోద్యోగులు, పై అధికారుల నుంచి లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లైంగిక వేధింపుల నియంత్రణ చట్టం కింద ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉంటుంది కదా అంటారేమో. ఆ కమిటీలో సభ్యులుగా ఉన్నవారే వేధింపులకు పాల్పడితే ఆ స్త్రీ మాత్రం ఏం చేస్తుంది? ఇందాక ఓ సర్వే గురించి మాట్లాడుకున్నాం కదా, అదే సర్వేలో 59% మంది హెచ్ఆర్ మేనేజర్లు తమ కంపెనీల్లో లైంగిక వేధింపుల నియంత్రణ చట్టం అనే నిబంధనను పాటించడం లేదని వెల్లడించారు. ఇవన్నీ భరించుకుంటూ బతుకుతున్నాం. వీటికి తోడు ఆడవాళ్లు కనిపించగానే పొట్టిగా ఉంది, పొడువుగా ఉంది, లావుగా ఉంది, సన్నగా ఉంది అంటూ ఒంటికి వేసుకునే బట్టలు, కాళ్ళకు వేసుకునే చెప్పుల దగ్గర నుంచి ప్రతి దాన్ని జడ్జ్ చేస్తారు. అసలు ఒక స్త్రీ శరీరంలో ఎన్ని జరుగుతాయో మీకు తెలుసా? Puberty, thyroid, PCOS, pregnancy, post delivery, menopause, ఇలా జీవితంలో ఒక్కో వయసులో ఒక్కో సమస్యతో నిరంతరం యుద్ధం చేస్తుంటాం. బయటకు చెప్పుకోలేక, నిశ్శబ్దంగా భరించలేక మనోవేదనకు గురవుతాం. ఇవన్నీ ఎవ్వరికీ పట్టవు. అమ్మాయిని చూడంగానే కామెంట్ చేయడం మాత్రం కామన్. ఇదంతా ఇంటి బయటే జరిగేదే. ఇంట్లో మాత్రం ఏం సుఖం ఉంటుంది? ఎలా నవ్వాలి, ఎలా నడవాలి అనే వాటికి కూడా కండిషన్స్ పెట్టేస్తారు. ఆడపిల్ల ఇలాగే ఉండాలి అంతే అంటారు. కానీ ఆ ఆడపిల్ల కూడా ఓ మనిషే అని గుర్తించరు. ఇప్పుడు చెప్పండి, నిజంగా ఈ సమాజంలో మహిళలకు స్వేచ్ఛ ఉందా? భూదేవి కూడా సహనం కోల్పోయిన రోజు కంపించక తప్పదు. అలాగే మహిళలు కూడా సహనం కోల్పోయిన రోజు మహాశక్తిగా మారక తప్పదు. అప్పటి వరకు నారీ శక్తి, మహిళా సాధికారత, స్త్రీ సమానత్వం అనే కాకమ్మ కబుర్లు వింటూ నవ్వుకోవడమే. హహహ.